హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Mahalakshmi thoughts. ఈరోజు నేను డెమోగ్రఫీ అండ్ హెల్త్ ఇండికేటర్స్ గురించి చదువుతున్నానండి. ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్, మనకి చాలా యూస్ఫుల్ అవుతుంది అని చెప్పి మీ అందరి మధ్యలో చదవాలనుకుంటున్నాను. ఈ స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. It is absolutely boring to read about the demography and health indicators, but you need to know that for the community you serve, because only then you will be able to take the right step to change the things and see what improvement has happened because of those steps. We will look at the most important ones and what you will regularly use in your H W C. So అందుకే ఈరోజు మనం డెమోగ్రఫీకి సంబంధించిన ఒక స్టోరీ అనేది చూడండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక సిహెచ్ఓ ఉన్నారు, సెల్వి అని. ఆవిడకి సిహెచ్ఓ జాబ్ వచ్చింది. చాలా ఎగ్జైట్మెంట్కి ఈ జాబ్కి అయితే వచ్చారు. తనకి హౌస్ కూడా దగ్గర అనమాట. సో ఈ జాబ్కి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. తర్వాత the only thing is she did not like was the data she had to collect and the indicator she had to monitor. She had a good team and the smart M P W female used to collect and enter the data well. ఆవిడికి హెల్త్ టీమ్ చాలా మంచిగా ఉన్నారు, డేటా అంతా బాగా కలెక్ట్ చేసేసేవాళ్ళు అనమాట. So Selvi would just submit it without looking at it. ఆవిడ ఏమీ చూడకుండానే వాళ్ళు ఇచ్చిన ఎంపీహెచ్డబ్ల్యూ ఫీమేల్ ఇచ్చిన డేటాని అనేది సబ్మిట్ చేసేసేవారు. ఇలా చేయడం వల్ల ఏమైందంటే వన్ డే మెడికల్ ఆఫీసర్స్కి పిహెచ్సిలో మీటింగ్ జరుగుతుంది కదా, ఆ మీటింగ్ టైం అప్పుడు రిపోర్ట్ అనేది సెల్వి సబ్మిట్ చేశారు. Percentage of pregnant women severe అనీమిక్తో ఎంతమంది ఉన్నారు అనేది చెక్ చేస్తే సెల్వి ఏరియాలో చాలా ఎక్కువ మంది ఉంటారనమాట. Doctor Parthiban asked Selvi if she know how to calculate that. She was not sure. ఆవిడని అడిగారు, అప్పుడు డాక్టర్ అడిగారు అనమాట. చూడండి, one day in their team meeting at the P H C, the M O Doctor Parthiban asked Selvi what percentage of pregnant women were severely anemic in their area అని చెప్పి అడిగేసరికి తను ఆన్సర్ చేయలేకపోయారు. ఎందుకంటే వాళ్ళ ఫిమేల్ హెల్త్ వర్కర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ని అనేది సబ్మిట్ చేశారు. ఎందుకంటే తనకి డేటా కలెక్షన్ అనేది అంత ఇంట్రెస్టింగ్గా ఉండేది కాదు. సో అందువల్ల ఆవిడ చెక్ చేయలేదు. దానివల్ల అక్కడ ప్రాపర్ ఆన్సర్ అనేది ఇవ్వలేకపోయారు అనమాట.
He explained to Shelby that the last two months her reports are showing five pregnant women with severe anemia. If she had looked at the data, she could have planned to give special attention to them. Selvi realized her mistake and decided to look at the data carefully in future. లో అయితే అక్కడ ఆన్సర్ చేయలేకపోయారు కాబట్టి తన మిస్టేక్ ఏంటనేది చూసుకొని, ఓకే డేటా కలెక్షన్ అయిన తర్వాత what is the cases ఏమేమి ఉన్నాయి అనేది వెరిఫై చేయడం అనేది నా రెస్పాన్సిబిలిటీ అని చెప్పి తను ఫీల్ అయ్యి ఈ మిస్టేక్ అగైన్ చేయకూడదని అనుకున్నారు. అయితే ఇందులోని కొన్ని మనకి యూస్ఫుల్ అయ్యే కొన్ని క్వశ్చన్స్ కూడా ఉంటాయి చూడండి. ఇది చూసినట్లయితే percentage of women with severe anemic, దాన్ని ఎలా క్యాలిక్యులేట్ చేయాలి? Total number of pregnant women detected with severe anemia by total number of women registered for A N C into hundred. ఇది కరెక్ట్ ఫార్ములా అనమాట. Okay, C H O Selvi depending on the M P H W M P W female on her team for compiling the final data of the H W C కదా. తను వాళ్ళ టీమ్ మెంబర్స్ మీద డిపెండ్ అయ్యి ఉన్నారు. ఎస్, సబ్మిట్ చేశాను. మీరు ఈ స్టోరీ అంతా విన్నారు కదా. What was the C H O Selvi mistake? తను చేసిన మిస్టేక్ ఏంటి? She did not look at the data collected at the H W C and she did not know how to calculate the percentage of women with severe anemic. Severe anemia calculation formula అనేది ప్రీవియస్ చూసాం కదండి, అది క్యాలిక్యులేషన్ ఫార్ములా అనమాట. అండ్ డెమోగ్రఫీ, డెమోగ్రఫీ అంటే demos means the people and graphy means writing. Demography is defined as the scientific study of human population. Okay, and vital statistics, ఇవన్నీ మనకు చాలా యూస్ఫుల్ అండి. And quantitative data concerning occurrence of specified and defined vital events such as births, marriages, deaths, ఇవన్నీ కూడా వైటల్ స్టాటిస్టిక్స్ అన్నమాట. And health indicators, quantitative or statistical measures are instruments used for the measurement of health status of an individual or defined groups. ఇది హెల్త్ ఇండికేటర్స్. ఓకే, ఇవి హెల్త్ ఇండికేటర్స్ అంటే ఏంటి, వైటల్ స్టాటిస్టిక్స్ అంటే ఏంటి, అంటే డెమోగ్రాఫిక్ డీటెయిల్స్ ఎలా ఏంటి ఉంటాయి, ఇవనేది క్లియర్గా తెలుసుకోవడం మన రెస్పాన్సిబిలిటీ అన్నమాట. డెమోగ్రఫీ అనేది ఏ పారామీటర్స్ మీద ఫోకస్ చేస్తుంది అంటే how many peoples are there, size, Space, how are the peoples distributed, which village. Composition, how many men, how many women, what is the age group etcetera. Size, space and composition మీద ఉండేది డెమోగ్రఫీ అనమాట. ఈ త్రీ పారామీటర్స్ మీద ఫోకస్ చేస్తారు. Size, how many peoples are there, ఆ విలేజ్లో ఎంతమంది పీపుల్స్ ఉన్నారు. స్పేస్ అంటే how are the peoples distributed, ఏ ఏ స్పేస్లో ఎక్కడెక్కడ ఏ ఏరియాస్లో ఎంతమంది ఉన్నారు, ఏ విలేజ్లో ఉన్నారు. కంపోజిషన్, how many men ఉన్నారు, how many women's ఉన్నారు అనేది ఏజ్ గ్రూప్స్ క్యాలిక్యులేట్ చేస్తారు. వైటల్ స్టాటిస్టిక్ చూస్తే ఇది birth, death, marriage, divorces. Some of the following details you may want to know about your community. మన కమ్యూనిటీలో మనకి ఇవి ఏ ఎంతమంది ఉన్నారు, ఎన్ని మ్యారేజెస్ అయ్యాయి, ఎన్ని బర్త్స్ అయ్యాయి, ఎన్ని డెత్స్ అయ్యాయి, ఎన్ని డైవర్స్ కేసెస్ ఉన్నాయి అనేది కంపల్సరీ తెలుసుకోవాలి. అండ్ హెల్త్ ఇండికేటర్, హెల్త్ ఇండికేటర్స్లో చూసారైతే మీరు హెల్త్ ఇండికేటర్లో mortality indicators, morbidity indicators, disability indicators, nutritional indicators. As a సిహెచ్ఓగా ఈ ఇండికేటర్స్ ఇంక చూసారు కదంటే టోటల్ ట్వెల్వ్ ఇండికేటర్స్ ఇవన్నీ కూడా మనకి తెలియాలన్నమాట. Fertility indicators, indicator of social health, indicators of mental health and socio economical indicators, environmental indicators, health policy indicators, health care delivery indicators, health care utilization indicator. Totally twelve indicators. Mortality indicators, morbidity indicators, disability indicators, nutritional indicators. I would like to know how many are dying, what diseases are common, how peoples are different able, what is the nutritional status of people in my community. ఇది తెలుసుకోవాల్సిన ఫస్ట్ ఫోర్ ఇండికేటర్స్కి. Fertility indicators and indicator of social health, indicators of mental health. ఇవి అయితే I would also like to know how the family planning is and how mental health is among my community members. And other three indicators are socio-economical indicators, environmental indicators, health policy indicators. I would also like to know economical status of people, the environment and health policies. And other two indicators are healthcare delivery indicators, healthcare utilization indicators. I would like to know how the services of H W C are and how they are being utilizing. ఈ విధంగా డిఫరెన్షియేట్ చేశారు. ఫోర్ టైప్స్గా డిఫ్ డిఫైన్ చేశారు అనమాట ఇండికేటర్స్. ఈ ఇండికేటర్స్ అన్నిటి గురించి యాజ్ ఏ సిహెచ్ఓగా మనం తెలుసుకోవడం చాలా important. Okay, then there are four thousand seven hundred women in Narsinapur. Which of the following does this information belongs to? ఇప్పుడు ఎంతమంది ఉన్నారన్నది తెలిసింది కదండి. ఇది దేనికి సంబంధించింది? మనం సైజ్, షే షేప్ అండ్ ప్రీవియస్ మనం ఏం తెలుసుకున్నాము, ఒక్కసారి బ్యాక్ వెళ్ళి చూసినట్లయితే మీకు ఎవరికైనా గుర్తుంటే ఆ క్వశ్చన్కి ఆన్సర్ ఏంటి అన్నది ఆన్సర్ చేసేయండి. How many peoples are there, size, it is include in the demography కదా. సో ఇప్పుడు మనం ఆన్సర్ చేసేయచ్చు. ఇలాగ ఈ టాపిక్స్ రిలేటెడ్ క్వశ్చన్స్ అయితే వస్తాయి. ఇప్పుడు నేను మెంటర్స్ ట్రైన్ ట్రైనింగ్లో ఉన్నాను అనమాట. అందులో చాలా ఇంపార్టెంట్ విషయాలు అనేది చెప్తున్నారు. అండ్ ఈ పోస్టులు అనేది రెగ్యులరైజేషన్ అవుతుంది లేదా అన్నది కూడా అందులో చెప్పారనమాట. నేను ఇది సబ్మిట్ చేస్తున్నాను. Yes, it is correct. And the population of Narshinapur village is eight thousand. Which of the following does this information belongs to? అయితే which of the following population, total population అనేది population of Narshinapur village is eight thousand. Which of the following does information is, ఇది ఏ ఇండికేటర్స్లో అనేది వెళ్తుంది, డెమోగ్రఫికా, వైటల్ స్టాటిస్టిక్సా అండ్ హెల్త్ ఇండికేటరా అనేసి అడుగుతున్నారు. డెమోగ్రఫిక్ అని నేను అనుకుంటున్నాను. Submit, yes, continue. Last year fifty peoples died in the Narshinapur. Which of the following does this information belongs to? ఇది డెత్ గురించి చెప్తున్నారు. సో వైటల్ స్టాట్ వైటల్ స్టాటిస్టిక్స్కి సంబంధించింది. Yes, correct. The infant mortality rate of India in two thousand seventy was thirty three per thousand live births. Which of the following does this information belongs to? ఇది mortality, infant mortality, maternal mortality అనుకున్నాం కదండి, అవి హెల్త్ ఇండికేటర్స్ నేను అనుకుంటున్నాను. Yes, correct. ఈ విధంగా నేనైతే కొన్ని టాపిక్స్ నేర్చుకుంటున్నాను. ఇవి మీకు యూస్ఫుల్ అవుతుందని మీకు ఈ వీడియో సబ్ సెండ్ చేస్తున్నాను. If you like this video, please like, share and subscribe my channel.